శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. పునర్వసు నక్షత్రం ఇది గురుగ్రహ నక్షత్రం, దేవగణ నక్షత్రం. రాస్యాధిపతులు బుధుడు, చంద్రుడు. అధిదేవత అదితి పురుష జాతి. ఈ నక్షత్ర జాతకులు ఇతరుల యొక్క విషయాలలో కలుగజేసుకోరు. అవసరమైన సమయాలలో ఇతరులను ఆదుకునే గుణం వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి బంగారం మీద ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ధనుర్విద్య, తుపాకీతో కాల్చడం వంటి అలసట కలిగించే విద్యలయందు ఎక్కువ ఆసక్తి కనబరుస్తారు. వీరి యొక్క ఆలోచనలు, అభిప్రాయాలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఈ నక్షత్ర జాతకులకి సంఘంలో పరపతి ఉంటుంది. సమాజంలోని ఉన్నత వర్గానికి వీరు నాయకత్వం వహిస్తారు. ఈ పునర్వసు నక్షత్ర జాతకులకి వారి యొక్క పరపతి బాగా ఉపయోగపడుతుంది. వీరి యొక్క పరిచయాలను కార్యసిద్ధికి చాలా చక్కగా ఉపయోగించుకుంటారు. వీరి యొక్క సొంత పనుల కంటే ఇతరుల యొక్క పనులకు ఎక్కువగా సహాయపడుతూ ఉంటారు. వివాహ జీవితంలో తలెత్తిన భేదాభిప్రాయాలను ప్రారంభ దశలోనే సర్దుబాటు చేసుకోవడం వలన వీరికి ఎక్కువ ప్రయోజనం అనేది చేకూరుతుంది. చెప్పినదే పదే పదే చెప్పడం, అతి జాగ్రత్త, ఇతరులను అధికంగా నమ్మడం, కార్యభారం అప్పగించలేని పరిస్థితి, ఇవన్నీ వీరిని పిరికివారుగా భావించేలా చేస్తాయి. ఈ నక్షత్ర జాతకులకి సువర్ణము, ఆయుర్వేదము, ఎగుమతి వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. పునర్వసు నక్షత్ర జాతకులు చాలా సౌకర్యవంతమైన ఉద్యోగాలలో స్థిరపడతారు. సంతానానికి సంబంధించిన క్లేశము కొంతకాలం ఈ పునర్వసు నక్షత్ర జాతకులని ఇబ్బంది పెడుతుంది. సమస్యలను పరిష్కరించగలిగిన వ్యక్తులుగా సమాజంలో వీరికి మంచి పేరు ఉంటుంది. వీరి యొక్క బాల్యం సుఖవంతంగా జరిగిన తర్వాత సమస్యల వలయంలో చిక్కుకుంటారు. 40 నుండి 50 సంవత్సరాల తర్వాత సమస్యల నుండి బయటపడి సుఖవంతమైన జీవితాన్ని కొనసాగిస్తారు. ఈ నక్షత్ర జాతకులు నైతికతను, విషయాన్ని కలిగి ఉంటారు. మరియు వీరికి సంతృప్తి పడే స్వభావం, సరళమైన జీవితం మరియు అధికంగా ఆలోచించడం అనే సామెత చక్కగా సరిపోతుంది. దేవునిపై పురాతన నమ్మకాలు మరియు సిద్ధాంతాలు, ఇంకా ప్రేమ సాంప్రదాయాలపై గొప్ప విశ్వాసం అనేది ఈ నక్షత్ర జాతకులకి ఉంటుంది.
వీరికి డబ్బు విషయంలో పొదుపు అనేది చేత కాదు. కానీ వీరి యొక్క జీవితంలో గొప్ప గౌరవ మర్యాదలు అనేవి పొందుతారు. వీరి యొక్క అమాయకత్వం మరియు పారదర్శకత వీరికి ప్రజల్లో గొప్ప ప్రజాదరణను కలిగిస్తుంది. వీరు ఎల్లప్పుడూ అవసరం ఉన్న వారి పక్షాన నిలబడతారు. అనైతికం లేదా చట్ట వ్యతిరేక విషయాలకు వస్తే ఖచ్చితంగా వాటికి ఈ నక్షత్ర జాతకులు వ్యతిరేకంగా నిలబడతారు. ఈ నక్షత్ర జాతకులకి ఆధ్యాత్మిక భావన అనేది ఎక్కువగా ఉంటుంది. కనుక వ్యతిరేక ఆలోచనల నుండి చాలా దూరంగా ఉంటారు. వీరి యొక్క మెదడు మరియు మనస్సు ఎప్పుడూ సమతుల్యంగా ఉంటాయి. ఇతరులకి సౌకర్యం మరియు మద్దతు ఇవ్వడం అనేది ఈ నక్షత్ర జాతకుల యొక్క ప్రత్యేక లక్షణం. మృదువైన స్వభావం, దయ మరియు కరుణ వంటి స్వభావాలు వీరి యొక్క వ్యక్తిత్వానికి వెలుగులు తెస్తాయి. వీరు ఎంతో శాంతియుతంగా, అంకిత భావంగా వీరి యొక్క జీవితాన్ని గడుపుతారు. వ్యక్తులతో లౌక్యంగా వ్యవహరించడం మరియు విడదీయరాని స్నేహం అనే గొప్ప లక్షణాలను కలిగి ఉంటారు. ఒకవేళ ఏదైనా సమస్య వచ్చినట్లయితే భగవంతుడి దయ వల్ల దానిని దూరంగా పారదోలుతారు. కుటుంబ సభ్యులను చాలా గొప్పగా ప్రేమిస్తారు. సమాజం యొక్క సంక్షేమం కోసం ఎంత దూరమైన ప్రయాణం చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఎన్నిసార్లు పరాజయం పొందినప్పటికీ ప్రయత్నించడాన్ని మాత్రం ఆపరు. బహు ప్రజ్ఞాశాలి మరియు ఏ పనినైనా వీరు సంపూర్ణంగా పూర్తి చేస్తారు. అందువల్లనే వీరు అన్ని రంగాలలోనూ విజయాన్ని సాధిస్తూ ఉంటారు. బోధన లేదా నటనా రంగం, రాయడం లేదా వైద్య రంగంలో ఈ నక్షత్ర జాతకులు ఎక్కువగా ఉంటారు. వీరు ఏ రంగంలో ఉన్నా బాగా రాణిస్తారు. ఈ నక్షత్ర జాతకులు తల్లిదండ్రులను మరియు పెద్దలను బాగా గౌరవిస్తారు. స్వభావానికి వస్తే కనుక వీరు చాలా శాంతి కాముకులు మరియు నిజాయితీతో కూడిన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క పిల్లలు కూడా చాలా చక్కగా వ్యవహరిస్తారు. ఉపాధ్యాయుడు, రచయిత, వైద్యుడు, నటుడు మొదలైన రంగాలలో పేరు ప్రఖ్యాతులను పొందగలరు. వీరిని విజయవంతుల్ని చేసే వృత్తుల్లో జ్యోతిష్య శాస్త్రం, సాహిత్యం, యోగ గురువు, ప్రయాణం, పర్యాటక శాఖ, హోటల్, రెస్టారెంట్లు, వీటికి సంబంధించిన పని, మనస్తత్వవేత్త, మత బోధకుడు, పండితుడు, పూజారి, విదేశీ వ్యాపారం, చారిత్రాత్మక కళాఖండాల అమ్మకం, జంతువుల సంరక్షణ, రేడియో, టెలివిజన్, టెలికమ్యూనికేషన్ సంబంధిత పనులు, పోస్టల్ మరియు కొరియర్ సేవలు, సామాజిక సేవలు మొదలైనవి వీరికి కలిసొచ్చే పనులుగా భావిస్తారు. వీరు తమ యొక్క తల్లిదండ్రుల పట్ల చాలా విధేయంగా, వినయంగా ఉంటారు మరియు గురువులకి గొప్ప గౌరవాన్ని ఇస్తారు. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉన్నప్పటికీ జీవిత భాగస్వామితో సమన్వయంగా ఉండడం వలన వీరికి లాభదాయకంగా ఉంటుంది. వీరి యొక్క జీవిత భాగస్వామి మానసిక మరియు ఇతర ఆరోగ్య సంబంధిత సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. అయితే మంచి నైపుణ్యాలు కలిగినప్పటికీ హృదయంలో సమస్యలను కలిగిన భౌతిక రూపాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి యొక్క జీవిత భాగస్వామి పెద్దవారిని గౌరవిస్తుంది. పిల్లల యొక్క సంరక్షణ వీరు బాగా అద్భుతంగా చేపడతారు. వీరికి అదృష్ట సంఖ్యలుగా 2, 3, 5 ఉంటాయి. కలిసొచ్చే వారాలు ఆదివారము, గురువారము, శనివారం. పునర్వసు నక్షత్ర జాతకులు గన్నేరు లేదా వెదురు చెట్టును పెంచడం మరియు పూజించడం ద్వారా వారి యొక్క ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. బాలింతలు వీటిని పెంచడం వల్ల ముఖ్యంగా పాలకి లోటు ఉండదని చెబుతూ ఉంటారు. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా చక్కటి చాకచక్యంతో మెలిగి బయటపడే అవకాశం ఈ పునర్వసు నక్షత్ర జాతకులకి చాలా ఎక్కువగా ఉంటుంది. స్వస్తి, శుభమస్తు.